అద్దంకి నియోజకవర్గంలో గతం కంటే భిన్నమైన పరిస్థితులు నేడు నెలకొని ఉన్నాయి. ఎన్నికల ఖర్చులో అద్దంకి నియోజకవర్గం కాస్ట్లీ నియోజకవర్గంగా మారింది. గొట్టిపాటి గెలిపే ధ్యేయంగా పావులు కదిపేవారు. తన ప్రత్యర్థి వర్గంలో ఉన్న కీలకమైన వ్యక్తులు, నాయకులను తన వైపు తిప్పుకునేందుకు సామదాన దండోపాయాలను ప్రయోగించేవారు. తన సొంత క్యాడర్లోని నాయకులు, కార్యకర్తలకు సైతం వారి స్థాయిని బట్టి ఎన్నికల టైంలో ప్యాకేజీ ఇచ్చేవారు. ఓట్ల కొనుగోలులో కూడా ముందుండేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు వంద కోట్లు గొట్టిపాటికి ఖర్చు ఉండవచ్చునని అంచనా. అందుకే గొట్టిపాటిని ఎదుర్కొనేందుకు రాజకీయాల్లో అడుగు పెట్టాలనుకుంటున్న అనిమిరెడ్డి వైసీపీ రంగంలోనికి దించింది. ఆర్థికంగా ఇరువురు గట్టివారు అవడంతో నాలుగు డబ్బులు వెనకేసుకోవచ్చునని నాయకులు, కార్యకర్తలు భావించారు. అయితే ఇందుకు భిన్నంగా ఇరువురు అభ్యర్థులు ఆచితూచి అడుగులు కదుపుతున్నారు. ఇక కేవలం పదకొండు రోజులే ఉన్న సందర్భంలో ఎప్పుడు తన పార్టీల అభ్యర్థులు ఎంతో కొంత జేబులు నింపుతారా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు కార్యకర్తలు.
చేస్తా ఉన్నాము. దాదాపు మీ అందరికీ తెలియని కాదు, ఇక్కడ పోలిరెడ్డి ఎత్తుపోతల పథకం అని చెప్పి ఈ ప్రాంతానికి రైతాంగానికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో స్థాపించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఎకరాకి పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కాలువ చేయడానికి భూసేకరణ చేశాం అనమాట. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా దాన్ని చేయలేదు. ఊరికే కేవలం డబ్బులు దండుకోవడం కోసం మట్టి పనులు మాత్రమే చేశారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఈ ప్రాంత ప్రజలకి నీళ్లు అందించడం కోసం పోలిరెడ్డి ప్రాజెక్ట్ని, కొరిసిపాడు రిజర్వాయర్ని, పోలిరెడ్డి కొరిసిపాడు రిజర్వాయర్ని పూర్తి చేసి చూపిస్తాం. ఎందుకంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు గుండ్లకమ్మ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఇది కానీ గుండ్లకమ్మ గేట్లు పెట్టించడం కానీ అన్నీ కూడా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోటే సాధ్యం అవుతాయి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతాయి. అన్నీ కూడా స్టార్ట్ చేయడం తప్పకుండా చేసి చూపిస్తాం.
సార్, వాళ్ళ నాన్న పేరు మీద ఉన్న రిజర్వాయర్ని పూర్తి చేయలేక మిమ్మల్ని విమర్శిస్తున్నారు సార్.
ఇప్పుడు ఆయన విమర్శించాడు, నేను విమర్శించడం కాదు. మీ అందరికీ తెలుసు, బొల్లవరపాడు కింద మూడు వందల యాభై ఎకరాలు కోర్టులో ఫైట్ చేసి చేయించుకొని వచ్చాను. చేయించుకొని వచ్చిన తర్వాత రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా మళ్ళీ లక్షన్నర రూపాయలు ఇస్తాం ఎకరానికి అని చెప్పి కోర్టుకు వేశారంటే దాన్ని బట్టి ఈ ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో, రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మీ అందరికీ తెలియదు కాదు. రేపు మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చారు, మన గుండ్లకమ్మ రిజర్వాయర్కి వచ్చారు చూడటానికి గేట్లు ఇరిగిపోతే. ఆ రోజు పోలిరెడ్డి రిజర్వాయర్ గురించి కూడా చెప్పామన్నమాట. నిర్వాసితులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఈ రిజర్వాయర్ కాలువ పూర్తి చేయాలి, చెరువులకు రిజర్వాయర్లు రెండు నింపాలి, ప్రాంత రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలి. ఇవన్నింటినీ కోర్టు కేసులు అన్నింటినీ కూడా ఛేదించుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి రిజర్వాయర్ని పూర్తి చేస్తాం. ఇందాక తిరిగేటప్పుడు చూస్తూ ఉన్నారు, చాలా మంది మహిళలు పెన్షన్ రావట్లేదు అంటున్నారు. భర్త చచ్చిపోతే భార్యకి ఇరవై నాలుగు గంటలు మూడు ఒక నెల రోజుల్లో పెన్షన్ ఇచ్చేవాళ్ళమే. అలాంటిది నెలలు గడుస్తున్నా సరే ఇంతవరకు పెన్షన్ ఇవ్వలేదు. సంక్షేమం అని పేరు చెప్పి ప్రజలను మోసం చేశాడు. మళ్ళీ అదే కాకుండా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలన్నీ నెరవేర్చానని చెప్పి మరి ఒక అబద్ధం అబద్ధాన్ని మళ్ళీ నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. తప్పకుండా ఈ అన్నింటిని కూడా ప్రజలు గమనించాలి. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ప్రజలకి, పేద ప్రజలకి మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచించి, అది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, నా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ కలిసి కూటమిగా రేపు రాబోయే ఎలక్షన్స్లో పోటీ చేస్తారు. నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై సీట్లు రాష్ట్రంలో, అదేవిధంగా కేంద్రంలో నాలుగు వందల సీట్లతోటి ఖచ్చితంగా మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.